ఉదయగిరి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన ఉదయగిరిలో ఉదయగిరి ట్యాంక్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ట్యాంక్ పై వాకింగ్ ట్రాక్, శ్రీకృష్ణుడి విగ్రహాలు, ఎన్టీఆర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని, ఉదయగిరికి ఆహ్లాదకరమైన పరిస్థితి తీసుకువస్తామని, టూరిజం ప్లేస్ గా డెవలప్ చేస్తామని, ఉదయగిరి వాకింగ్ ట్రాక్ అభివృద్ధికి నిధులు కూడా వచ్చాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చంద్రబాబు యాదవ్ తదితరులు హాజరయ్యారు.
మనము మీరు కార్ దిగారు కదా సార్, ఇక్కడ ఉన్నారు కార్ దిగిన దగ్గర కారు మనం ఇక్కడ
జరగండి, దూరంగా జరగండి అట.
ఇది సార్, ఇది డ్రైన్ అక్కడి నుంచి అదిగోండి.
బర్రె నిలబడి ఉన్నది. అదే సార్, వస్తే బస్సులు కూడా ఆగిపోతాయి. అసలు నాకు తెలిసినంత ఇది కూడా బ్రిడ్జ్ చేశారు.
అలుగా ఇది. కాదు, ఇప్పుడు ఆ వాటర్ ఎట్ట పోతుంది?
పెద్ద చెరువు దీంట్లో నుంచి వెళ్ళిపోవాలి. ఇది సార్, ఈ బర్రె నిలబడి ఉన్నది. ఇదే సార్, అదే వాగు అది.
కారు ఇది అలుగు, ఇదంతా అలుగు.
కనెక్షన్ ఏం కనపడడం లేదు.
ఏం లేదు సార్, పైనుంచే వెళ్తాయి నీళ్లు.
పైనుంచి వెళ్ళిపోద్దా?
ఎక్కువ ఫ్లో వస్తే బస్సులు కూడా ఆగిపోతాయి. బర్రె నిలబడి ఉన్నది. అదే సార్, ఫ్లో వస్తే బస్సులు కూడా ఆగిపోతాయి. అసలు నాకు తెలిసినంత ఇది కూడా బ్రిడ్జ్ చేశారు.
అలుగా ఇది. కాదు, ఇప్పుడు ఆ వాటర్ ఎట్ట పోతుంది?
పెద్ద చెరువు రావస్తుంది దాకా కింద వెళ్ళిపోయింది.
వాడు మాట్లాడుతున్నప్పుడు ఎవరు మాట్లాడమాకండి, మీరు చెప్పండి.
అది వాగు సార్, సప్లై ఛానల్ సార్. అక్కడ నీళ్ళు వస్తుంది. ఇక్కడ రావాలంటే ఇక్కడ దీనికి మనం కాదు, ఎందుకంటే జనాలు మళ్ళీ ఇట్లా కూడా వచ్చేది రావాలి కదా, రావాలి కాబట్టి నీళ్ళు వచ్చినప్పుడు కింద పోలేరు కదా.
దీన్ని కనెక్ట్ చేస్తాం,
కనెక్ట్ చేస్తాం. ఆ బండికి ఈ బండి కనెక్ట్ చేస్తాం.
పడాయి చేసి అటాచ్ చేశారా?
ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ అటాచ్ చేసింది, అప్పుడు వాళ్ళు పడేసి.
ఇప్పుడు వాళ్ళు పడేసారు.
చిన్న చిన్న బొమ్మలన్నీ వదిలింది.
ఇప్పుడు నేను 2.5 సంవత్సరాలు నేను వచ్చి మీరంతా నిద్రపోతున్నట్టే కదా, ఇవన్నీ వదిలేశారు. మన వెంకటేశ్వర గారు ఇక్కడ ఉన్నారు, ఇరిగేషన్ అధికారి. వారు వారి టీం తోటే కలిసి మనం ఉదయగిరి దగ్గర ఉన్న ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ను ఒకసారి రివ్యూ చేసుకోవడం జరిగింది. దీంట్లో కొంత వర్క్ జరిగింది. మిగతా వర్క్ కంప్లీట్ చేయడానికి మనకు బడ్జెట్ అలకేట్ అయ్యి ఉంది. దాన్ని రివ్యూ చేయడానికి రావడం జరిగింది ఇక్కడికి. వాటిల్లో ముఖ్యంగా ఈ రెండు చెరువులు ఒక సైడ్ నుంచి ఇంక అదర్ సైడ్కి మనం కనెక్ట్ చేసే బ్రిడ్జ్ ఒకటి, స్టీల్ బ్రిడ్జ్ ఒకటి. తర్వాత ఇక్కడ కల్వర్టు ఫ్రీగా మనకు కొండ మీద వచ్చే నీళ్ళన్నీ మనకు చెరువులోకి రావడానికి అని చెప్పి అదొకటి. తర్వాత ఉదయగిరి డ్రైన్లో నుంచి, ఉదయగిరి టౌన్లో ఉన్న డ్రైన్లో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా వచ్చి ట్యాంక్ బండ్లో కలవడం జరుగుతూ ఉంది. దాన్ని అవాయిడ్ చేయడానికి సపరేట్గా సైడ్ ఒక వాల్ కట్టి దాన్ని సపరేట్గా ఆ డ్రైన్ సపరేట్ తీసుకెళ్ళి దీంట్లో కలవకుండా చేయడానికి అదొకటి. ఈ మూడు మేజర్ పీసులు. తర్వాత మన చెంచలబాబు యాదవ్ గారు చెప్పినట్టుగా రెండు విగ్రహాలు, శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఒకటి మిడిల్లో పెట్టేదానికి, అలాగే అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం ఒకటి, ఈ రెండు విగ్రహాలకు కూడా ప్లాన్ ఉంది. సో ఇవి చేసుకుంటా మనం ముందుకు పోయి తర్వాత మన కట్ట మీద కూడా బ్యూటిఫికేషన్, అంటే కట్ట మీద ఎవరైనా వాక్ చేసేదానికి కానీ, కూర్చోవడానికి కానీ, లైట్స్ కానీ అదంతా బ్యూటిఫికేషన్ చేయడానికి. తర్వాత ఈ పక్కనే ఉన్న మన ఈ పాడుబడిన మన కృష్ణ మందిరం కానీ, ఈ కళ్యాణ్ వీటిని మన బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ ఎలా కనెక్ట్ చేసుకోవాలి, ఈ ఇప్పుడున్న కట్టడాలని మనం ఎలా వాడుకోవాలి, ఎక్కడ ఏం వేస్ట్ కాకుండా అనేది కూడా మనం ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఉదయగిరి పట్టణం నుంచి కూడా చాలామంది నాయకులు కానీ మన ప్రజలు కానీ చాలామంది మన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు లైట్లు ఒకటి, తర్వాత రోడ్లు సరిగా లేవు, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ. ఇప్పుడు ఏ డ్రైన్ అయితే ఇక్కడ వచ్చి కలుస్తా ఉందో అదే డ్రైన్ మనం ఇప్పుడు వస్తుంది, కానీ పైన ఇంకా పూర్తిగా అన్ని డ్రైన్లు కనెక్ట్ అవ్వలేదు, లోపల చేయాల్సిన అవసరం ఉంది. మనం అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మీరు ఆ కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని రేపు పొద్దున ఫ్యూచర్లో కూడా మనం ఒకవేళ డ్రైన్స్ అన్ని రీబిల్డ్ చేసినా కూడా ఆ కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని ఆ వాటర్ కిందకి తీసుకెళ్ళి మనం బయటకు వదిలేటట్టుగా దీన్ని మనం బిల్డ్ చేసుకుందామని చెప్పి ఇరిగేషన్ అధికారి ఆయన వెంకటేశ్వర గారికి కూడా చెప్పడం జరిగింది. సో తర్వాత కూడా ఇంకా ఏదైనా ఇక్కడున్న ఈ దీనికి సంబంధించిన సమస్యలు కూడా ఏదైనా పక్క పక్కన మనం ఎంక్రోచ్మెంట్స్ ఏదైనా ఉన్నా కూడా అవి కూడా ఒకసారి పరిష్కారం తీసుకొని మనం ముందుకు పోయి ఇక్కడున్న గుడులు కానీ పాత గుడులు కానీ వాటిని కూడా విలేజెస్తో కూర్చొని మాట్లాడుకొని సర్దుబాటు చేసుకొని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందరం కూడా ఇన్ని రోజులు అన్ని పడిపోతున్నా, అన్ని కూలగొడుతున్నా, లేకపోతే మన సంపద దోసుకుపోతున్నా కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళంతా చూస్తున్న వాళ్ళే కానీ ఎవరు ఒక్కటి కూడా ఆపిన సందర్భం లేదు. మొత్తం అందరినీ గాలికి వదిలేశారు. ఎవరికి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకొని ఒక డెవలప్మెంట్ వైపు వెళ్ళలేదు. దీన్ని ట్రాక్ మార్చాలి, మనం డెవలప్మెంట్ వైపు వెళ్ళాలి. మనం ఏదన్నా కూడా వైసీపీ వారికి కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన ఉదయగిరి పట్టణాన్ని డెవలప్ చేసుకుందాం, రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేద్దాం, దీంట్లో బ్యూటిఫికేషన్ ప్రాజెక్టులో మటుకు ఎవరు దయచేసి ఎవరు అడ్డం రావద్దు. దీనికి ఏమి ఫైనల్గా మనం ఎలా చేసుకోవాలనే దాని మీద అందరం ఫోకస్ చేసుకుందాం. అభివృద్ధి దిశగా వెళ్దాం. రాజకీయాలు చేసేటప్పుడు ఎలక్షన్ అప్పుడు రాజకీయాలు చేసుకుందాం. అప్పుడు దాకా మనం ఉదయగిరి పట్టణం కానీ ఉదయగిరి టౌన్ కానీ కోటలో మనం చేయాల్సిన పని చాలా ఉంది. ఈ టూరిజం డెవలప్ చేసుకుంటే నలుగురికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్రను మనం మర్చిపోకూడదు. 365 గుళ్ళు ఉన్నాయి నాకు తెలిసి ఆంధ్ర వాడుకోవాలి. టూరిజం ఎలా డెవలప్ చేయాలి, బయట నుంచి విజిటర్స్ వచ్చినప్పుడు లేకపోతే మనం ఈ కోటను చూడడానికి వచ్చినప్పుడు నలుగురికి ఉద్యోగం ఉపాధి కలగద్ది. మనం అది ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఉండాలి. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఒకటైతే ఇండైరెక్ట్గా చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. నలుగురికి ఉద్యోగాలు వస్తాయి, కుటుంబాలు బాగుపడతాయి. అల్టిమేట్గా మనం ఆలోచన చేయాల్సింది, దయచేసి అందరూ కూడా నాయకులు కానీ ఎవరైనా కూడా పిల్లల భవిష్యత్తు ఒకటి ఆలోచించింది. మనలాగా పిల్లలు బతకూడదు, పిల్లలు మెరుగ్గా బతకాలనేదే కోరుకుంటారు ఎవరైనా, ఏ పేరెంట్స్ అయినా కూడా. ఆ దిశగా ముందుకెళ్దాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా సర్దుబాటు చేసుకోండి. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా గొడవలు అనేవి పక్కన పెట్టండి, డెవలప్మెంట్ వైపు వెళ్దాము. దయచేసి అందరూ సహకరించండి ఈ విషయంలో విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ మన చించల్ బాబు యాదవ్ గారు కూడా కొద్దిసేపు మాట్లాడడం జరిగింది. సీనియర్ నాయకులు, అలాగే సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. మన మండల కన్వీనర్ కానీ, రియాజ్ భాయ్ కానీ, తర్వాత భయ్యన్న గారు కానీ, అందరూ సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. ఒకసారి అందరం కూడా ఆలోచన చేసుకుని వైసీపీ వారు కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు.